Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవుని జీవితంలో బాల్యము, యవ్వనము, మధ్య వయస్సు, వృద్ధాప్యము అనేటటువంటి దశలు ఉంటాయి కదా. మీకందరికీ ఈ విషయాలు బాగా తెలుసు. అయితే వృద్ధాప్యంలో దేవుడు జరిగించిన కార్యాలను మనం ధ్యానిద్దాం. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో దేవుడు అబ్రహాము వృద్ధాప్యమందు దేవుడు అబ్రహామునకు చేసిన నిబంధనను, వాగ్దానమును నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాగ్దాన పుత్రుని దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వృద్ధాప్యమందు చక్కని కుమారుడు, వారసుడు. మన జీవితంలో కూడా వృద్ధాప్యమందు ఎవరో ఒక ఒకరిని నశించే ఆత్మను ఒక ఆత్మీయ కుమారుడుగా మన ద్వారా రక్షించి మనకు కుమారుణ్ణి కానీ కుమార్తెను కానీ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. నా జీవితంలో నేను అరవై ఐదు సంవత్సరాలు వచ్చాయి, నేను వృద్ధాప్యంలో ఉన్నాను అని మనం అనుకుంటున్నాం. కానీ వృద్ధాప్యంలో కూడా దేవుడు కొన్ని ప్రత్యేకమైన కార్యాలను చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ విషయాన్ని గనక మనం చూచినట్లయితే ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయంలో దేవుడు ఇస్సాకునకు ఇస్సాకు ద్వారా మరి కుమారునికి ఆశీర్వాదాలు, దీవెనలు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వృద్ధాప్యము ఎంత విలువైనది! తన కుమారులకు దీవించే సమయం అది, తన కుమారులను ఆశీర్వదించే సమయం అది. తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి దీవెనలు, తల్లిదండ్రులకు దేవుడు ఇచ్చిన దీవెనలు పిల్లలకి ఇచ్చే సమయం అనేది ఎంతో విలువైనది. ఆ వృద్ధాప్యంలో ఇస్సాకు ఆ దీవెనలను యాకోబు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆకాశపు మంచు, ధాన్యము దేవుడు నీకు అనుగ్రహించును, నువ్వు ఏలికగా ఉంటావు, అధికారిగా ఉంటావు, నీ జనులందరినీ ఏలే వ్యక్తిగా ఉంటావు అని దేవుడు మరి ఇస్సాకు ద్వారా యాకోబును ఆశీర్వదించినట్లుగా చూస్తూ ఉన్నాం. మీరు ఇతరులను ఆశీర్వదించే వారిగా ఈ వృద్ధాప్యంలో దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ఉన్నాడు. మీలో ఆశీర్వాదాలు ఉన్నాయి. మీరు ఇతరులకు, మీ బంధువులకు, సమాజానికి ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అయినటువంటి రక్షణ, సమాధానము, అభిషేకం కూడా దేవుని నమ్మని వారికి అందించే ఆశీర్వాదాలు కూడా నీ ద్వారా అందించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మూడవ విషయాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూచినట్లయితే యాకోబు యాకోబునకు దేవుడు వృద్ధాప్యమందు యోసేపును అనుగ్రహించి ఉన్నాడు. యాకోబు యొక్క వృద్ధాప్యమందు యోసేపు పుట్టి ఉన్నాడు కాబట్టి అతని పట్ల, యోసేపు పట్ల ఎంతో ప్రేమ చూపించి ఉన్నాడని మరి దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. వృద్ధాప్యంలో ఉన్నవారంట ప్రేమ చూపించాలి. మీ ప్రేమ మీ పిల్లలకు ఎంతో అవసరమైనది. మీలో ఎంతో పవిత్రమైన నిస్వార్థమైన ప్రేమ తల్లిదండ్రులైన మీలో ఉంది, వృద్ధాప్యంలో ఉంది. ఆ ప్రేమను మీరు మీ పిల్లలకి ఇచ్చినట్లయితే వారు వారి పిల్లలకి, వారు సమాజానికి ఇస్తారు. ప్రేమను కూడా ఆస్తిగా మనం ఇవ్వాలి. ఆనాడు యాకోబు ఆ ప్రేమను యోసేపుకు ఇచ్చి ఉన్నాడు. యోసేపు ఆ ప్రేమను సమాజానికి ఇచ్చి ఉన్నాడు. యోసేపు ఆ ప్రేమను అన్నతమ్ములకు ఇచ్చి ఉన్నాడు. యాకోబు ఆ ప్రేమను యోసేపుకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు యాకోబుకు ప్రేమ ఇచ్చి ఉన్నాడు. యాకోబు యోసేపునకు ప్రేమ ఇచ్చి ఉన్నాడు. ఆ యోసేపు ఐగుప్తులో ఉన్న ప్రజలందరికీ, ఐగుప్తు రాజుకి, తన సొంత అన్నదమ్ములు కూడా ప్రేమ ఇచ్చి ఉన్నాడు. ప్రేమ శ్రేష్టమైనది. వృద్ధాప్యంలో దేవుడు చేసే కార్యాలు ఒకటి, వాగ్దానము నెరవేరుస్తూ ఉన్నాడు. రెండవ విషయం ఏమిటంటే ఇస్సాకు మరి రెండవ విషయం ఏంటంటే ఇస్సాకు దీవిస్తున్నట్లుగా, ఆశీర్వదిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవ విషయం ఏమిటంటే వృద్ధాప్యంలో ప్రేమ, యాకోబు ప్రేమను ఇస్తున్నట్లుగా, ప్రేమిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రేమ ద్వారానే మనం సమాజాన్ని మరి మరి సమాజం సమాజాన్ని మార్చగలం, దేవునిలోనికి నడిపించగలం, కుటుంబాలను కట్టుకోగలం, సమాజాన్ని కట్టుకోగలం. ప్రేమ శాశ్వత కాలం ఉండును. దేవుడు ఈ వాక్యము దీవించును గాక. మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, దేవుని వాక్యానికి సబ్స్క్రైబ్ చేయండి, దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఇది లోకపరమైన ఛానల్ కాదు, కేవలం దేవుని వాక్యము, దేవుని మహిమ నిమిత్తము పెట్టిన ఛానల్. కాబట్టి మీరందరూ షేర్ చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. దేవుని వాగ్దానము మీ పట్ల నెరవేర్చునుగాక. వృద్ధాప్యంలో కూడా దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.